నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
రాజంపేట పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయం ఎల్లటూరి భవనం నందు జనసేన నేత ఎల్లటూరి శ్రీనివాసరాజు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు వైభవంగా జరిపించారు. ఈ సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. చెట్లు నాటే కార్యక్రమం చేపట్టి చెట్లు నాటారు మరియు డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎల్లటూరి శ్రీనివాసరాజు మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా ఇలా మంచి కార్యక్రమాలు చేయటం చాలా సంతోషకరంగా ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సాయి లోకేష్, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఆయన జన్మదినం పురస్కరించుకొని కొన్ని కార్యక్రమాలు ఇక్కడ చేయబోతున్నాము. అందులో మొట్టమొదటిగా ఆయనకు ఇష్టమైనటువంటి ఈ క్లీన్ అండ్ గ్రీన్, ఈ పచ్చదనం, పర్యావరణం పచ్చదనం ప్రోగ్రామ్ని, చెట్లు నాటే కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అలాగే రక్తదాన శిబిరాన్ని ఈరోజు భారీ ఎత్తున రక్తదాన శిబిరాన్ని కూడా ప్రారంభం చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఆ తర్వాత పన్నెండు గంటలకు పన్నెండున్నరకు మన డొక్కా సీతమ్మ గారు, అంటే డొక్కా సీతమ్మ గారు మీకు తెలిసే ఉంటుంది. డొక్కా సీతమ్మ గారు ఎప్పుడు కూడా మా అన్నదాత. ఆమె ఆమె వంట ఎంతమందికి వచ్చినా కూడా లేదనకుండా పెడతా ఉన్నారు. దయచేసి డాక్టర్ గారు, గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు డాక్టర్ రాజు గారు కూడా వేదిక మీదకి కోరుతున్నాము. ఓకే, are RMO Anil గారు కూడా వేదిక కోరుతున్నాము. Thank you. ఇంకో ఈ డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఈరోజు ప్రారంభించడం జరుగుతోంది. కాబట్టి ఈ మూడు కార్యక్రమాలను కూడా మీరందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాల్ని పూర్తి చేయగలరని, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఇప్పుడు టైము ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఎందుకంటే తొమ్మిది గంటలకే మొదలు పెడతాం అనుకున్నాము, కొద్దిగా లేట్ అయింది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తొందరగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించబోతున్నాము. దయచేసి ఇక్కడ ఉన్న మిత్రులందరూ కూడా
పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అనేసి వారు కూడా కొనియాడారు. అటువంటి నిస్వార్థమైన సేవాభావంతో వారి అధినాయకుడు ఆయన నమ్మిన సిద్ధాంతాన్ని నమ్మి ఆయన ఆయన నడిచిన బాటలోనే వీళ్ళు కూడా నడవాలనేసి కొన్ని లక్షలాది మంది యువతకు స్ఫూర్తి కలిగిస్తూ వారు ఏ విధంగా అయితే ఈ రోజు మన రాష్ట్ర రాజకీయాలే కాకుండా దేశ రాజకీయాల్లో కూడా నేను అంటున్నా. ఎందుకంటే ఈరోజు భారతదేశం ఇంకొన్ని సంవత్సరాలలో మూడు మూడవ అతిపెద్ద దేశంగా ప్రపంచంలోనే రాణించనున్నది. మరి అటువంటి దేశానికి ప్రపంచంలోనే మోస్ట్ పవర్ఫుల్ మ్యాన్ అయిన మన దేశ రథసారథి, మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు, వారు మూడోసారి ఆయన పార్లమెంట్ లో పార్లమెంట్ ని సంబోధిస్తుంటే ఆ పక్కనే ఆయన పక్కనే పవన్ కళ్యాణ్ గారిని కూర్చోబెట్టుకొని మరి వారిని ఈయన పవన్ కాదు ఈయన ఆంది అని అన్నాడు. అంటే ఒక తుఫాన్తో సమానం అతనే అనేసి ఆయన కొనియాడటం అంటే మిత్రులారా, ఇదేం ఆషామాషి విషయమేం కాదు. మోదీ గారి నోటి నుంచి ఒక మాట రావటం అంటే నిజంగా అది ఎంత వారు రాణించుంటారో, వారి దృష్టిలో కూడా వీరికి ఎంత ఉన్నతమైన స్థానం ఉన్నదో మీరందరూ గమనించాలి. మరి అటువంటి వ్యక్తి ఎటువంటి కుటుంబ నేపథ్యం లేకుండా, ఎటువంటి రాజకీయ నేపథ్యం లేకుండా వారు ఈరోజు వారి స్వయం కృషితో ఏదైతే వారు నమ్మిన సిద్ధాంతంతో కేవలం మన ప్రాంతం బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి, ఈ దేశం.